రాజమండ్రి నగరంలో నిరుపేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు పక్కా లేఅవుట్ చేసి మరీ ఇచ్చామని టీడీపీ నేతల ఆరోపణలన్నీ కడుపుమంట, ఈర్ష్య, ద్వేషంతో చేసేవేనని Rajahmundry MP, city YCP MLA అభ్యర్థి మార్గాని భరత్రామ్ అన్నారు. సోమవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నేతలు చేసే ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. వాళ్ళ నాయకుడు చంద్రబాబు అమరావతిని గ్రాఫిక్స్లో చూపించి ప్రజలను ఒక భ్రాంతిలో ఉంచారని, ఆ తరహా ఆలోచనల నుండి ఇంకా టీడీపీ నేతలు బయటకు రాలేక ఏది చూసినా మోసం మోసం అనడం అలవాటై విమర్శలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగనన్న 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారని, అటువంటిది బోగస్ పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. డీటీసీపీ లేఅవుట్ చేసి ఇస్తే బోగస్ పట్టాలని, ఫేక్ పట్టాలని ఆరోపించడం లబ్ధిదారులలో అనుమానం, వ్యతిరేకత తీసుకొచ్చే రాజకీయ కుట్ర తప్పిస్తే మరొకటి కాదన్నారు.
ఏం చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఏదైనా హామీ ఇచ్చేది నిలబెట్టుకోవాలని అంటే ప్రజలందరూ కూడా చెవుల్లో పువ్వులు కాదు క్యాబేజీ పువ్వులు పెట్టుకోవాలి. 2014లో ఇదే రకమైన హామీలు 10,000 పెన్షన్ చేస్తానని చెప్పాడు. చనిపోతే, ఎవరైనా చనిపోతే వాళ్ళు రీప్లేస్మెంట్లో ఆ జన్మభూమి కమిటీలు రీప్లేస్ చేస్తే గానీ పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ జగనన్న ఏ రకంగా చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులా వ్యవహరిస్తా ఉన్నాడు. ఇవాళ చెప్తా ఉన్నారు లోకల్గా ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు భర్త చెప్తా ఉన్నాడు. ఇందాక ఏదో ప్రెస్ మీట్ చెప్పి పెట్టాడు, మన వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అదేంటో నేను చూడలేదు కానీ అలాంటి వాడు ప్రెస్ మీట్ చూసే టైం కూడా నాకు లేదు. కానీ ఒకటైతే చెప్తాను, ఇప్పుడు మా వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి అదేవో ఇచ్చిన పట్టాలు దొంగ పట్టాలు, ఫేక్ పట్టాలు అని చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇచ్చిన పట్టాలు నేను గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇది ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. జగనన్న కాలనీల పేరిట ఎంతో సస్యశ్యామలంగా నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇవాళ సుమారుగా 7-8 లక్షల మందికి ఇళ్ల స్థలాలు కంప్లీట్ అయ్యి ఇల్లులు కట్టేసి గృహప్రవేశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్పగా జరుగుతూ ఉంటే మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ప్రాంతాల్లో వీళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకుని ఏదో రకంగా హైకోర్టులను ఆశ్రయించి కోర్టు కేసులు వేసిన సందర్భాలు.
మరి అలాంటి పరిస్థితుల దగ్గర నుంచి ఇవాళ మొత్తం కోర్టు కేసులు క్లియర్ చేసాం. కొన్ని చోట్ల అదనంగా స్థలాలు కొన్నాం. నేను ఎలక్షన్ కోడ్ వచ్చే ముందర ఒక వారం 10 రోజుల ముందర నుంచి కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్కడైతే రాజమండ్రిలో కొన్ని చోట్ల మనం ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామో దాని స్థానే మనం కొత్త స్థలాలు తీసుకుని రైతులకి అకౌంట్లలో డబ్బులు వేసి, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ డబ్బుల్ని వాళ్ళ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి ఆ భూములు తీసుకుని మనము వేసే లేఅవుట్లు కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లు ఏదో తీసుకొచ్చి నీకులాగా ఈ చంద్రబాబు నాయుడుకి లాగా ఏదైతే టిడ్కో ఇల్లుల్లో ఒక్కొక్క ఇల్లు ఇవ్వాలంటే 1,00,000 రూపాయలు, 1,50,000 తీసుకునే రకాలు కాదు. ఉచితంగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నాం. ఇవాళ మేము ఇచ్చే ఇళ్ల స్థలాలు కూడా సుమారుగా 10 లక్షల రూపాయలు విలువ చేసే ఇళ్ల స్థలాల్లో ఇల్లులు కట్టించే కార్యక్రమం చేస్తాం. ఇవాళ రాజమండ్రిలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు వచ్చినాయో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన స్థలము, ఇల్లు ఖరీదు సుమారుగా 10 లక్షల రూపాయల ఆస్తి ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఎక్కడా కూడా దొంగ పట్టాలు ఇవ్వాల్సిన దౌర్భాగ్య పని మాకు ఎక్కడా కూడా లేదు. ఒకవేళ నిజంగా ఈ దొంగ పట్టాలు అయితే ఆ మరుసటి రోజే ఈనాడు పేపర్లో తాటికే ఎంత అక్షరాలతో వచ్చేది ఈ పని. ఇవాళ ఈ ప్రబుద్ధులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయంగా మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాలా? అవసరం ఏమన్నా ఉందా? మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 30 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అద్భుతంగా సేవ చేయబోతా ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇది లాస్ట్ టర్మ్. ఆయన ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఎందుకంటే వాళ్ళ కొడుకుని ఏదో రకంగా గట్టెక్కించాలి కాబట్టి. ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లడ్లోనే ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. అదే రకంగా జగనన్న కూడా ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. ఇవాళ ఇచ్చే ప్రతి ఇల్లు కూడా, ప్రతి స్థలం కూడా మేం పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళకి రేపు దేవుడి దయతో, ప్రజల దీవెనలతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ స్థానికంగా మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కూడా ఇళ్ల స్థలము ఇచ్చి పేదవాళ్ళు, మీరు తెలుగుదేశం పార్టీ నాయకులైనా కానివ్వండి, జనసేన పార్టీ నాయకులైనా కానివ్వండి, వాళ్ళు పేదరికంలో ఉంటే అదే మేము కొలమానంగా తీసుకుని ఇవాళ వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పించి ఇల్లులు కట్టించే బాధ్యత పూర్తి స్థాయిగా నేనే తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ ఈ మీడియా మిత్రులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందాక పెన్షనర్స్ గురించి ఒక మాట చెప్పడం మర్చిపోయినా.
తారీఖు డబ్బులు అంటే 2 రోజులు ముందుగానే తీసుకోవాలి. అంటే తెలుగుదేశానికి ఆపాదించడానికే వీళ్ళు ఎలా చేశారని అభియోగం అవుతుంది. అంటే పెన్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేదు వాళ్ళు, అంటే అమౌంట్ ముందు డ్రా చేయాలి కదా. అంటే ఎన్నికల కోర్టు నియమావళి ఉండగానే వాళ్ళు స్క్రీనింగ్ కమిటీ లేకుండానే డబ్బులు చెల్లించారు 13,000 కోట్ల రూపాయలు. ఈ పెన్షన్ అమౌంట్ ఎందుకు తీసుకోలేదు వాళ్ళు అంటే జగన్ ప్రీ ప్లాన్డ్ గానే ఇది కావాలనే జాప్యం చేశారనే అభియోగం అవుతుంది కదా. సో దాని మీద ఏం చెప్తారు సార్?
ఏంటి నేను ఒకటి చెప్పనా?
అంటే 1వ తారీఖు పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు 28 డ్రా చేయాలి, ఎందుకంటే 2 రోజులు సెలవు వచ్చింది కాబట్టి. వాళ్ళు తెదేపాకు ఆపాదించడానికే వీళ్ళు జాప్యం చేశారు అనేది ఒక అభియోగం.
కాదు, Good Friday, Saturday, Sunday, year ending, 5 రోజులు అయింది.
Year ending
ఒకటే చెప్తున్నాను అన్న, మీరు ఏమన్నా ఊహించారా ఎలక్షన్ కమిషన్ ఈ నిర్ణయం?
అది కాదండి, వాళ్ళు ఎన్నికల కోడ్ ఉండంగానే స్క్రీనింగ్ కమిటీ లేకుండా 13,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించేసింది కాంట్రాక్టులు.
నాకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది మీరు చెప్పింది సబ్జెక్ట్ నాకు అర్థమవుతుంది. ఇవాళ నిజంగా డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఈ వ్యవస్థ అంటే ప్రతి రాష్ట్రంలోనూ ఈ రకమైన ప్రావిజన్ లేదు. ఇంటింటికి వాలంటీర్లు ఇచ్చే ప్రావిజన్ ప్రతి రాష్ట్రంలో కూడా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సార్ వినండబ్బా, మీరు చెప్పిన ప్రశ్న నాకు అర్థమైంది.
వాలంటీర్లు పక్కన పెట్టండి,
ఎక్కడా కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. కానీ ఇవాళ వ్యవస్థ కొత్తగా వస్తుంది. ఏంటి, సచివాలయంలో ఇస్తారా లేదో తెలీదు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారా లేదో తెలీదు, లేకపోతే ఎంపీడీఓ ఆఫీసో లేకపోతే సబ్ కలెక్టర్ ఆఫీసో. ఇదేంటంటే ప్రతి రాష్ట్రంలోనూ ఒక ప్రక్రియ నెల నెల ఒక సజావుగా జరుగుతూ ఉంది. ఇవాళ కొత్తగా ఒక సిస్టమ్ తీసుకుని వచ్చారు. అందులో ఎండాకాలం ఏ రకంగా ఇబ్బందులు పడతారనండి. ఆహా, డబ్బు అలా కాదు, వినండి స్వామి, ఎందుకు లేవు, ఎందుకు లేవు?
డబ్బులు ఉంటే ఎలా అయినా డిస్ట్రిబ్యూట్ చేస్తారండి, డబ్బులు లేవు కదా, మరి డ్రా చేయలేదు కదండి వాళ్ళు.
ఆహా, అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు.
1వ తారీఖు ఇవ్వాలి అంటే ముందుగానే డ్రా చేసి పెట్టుకోవాలి కదా.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఈ రకమైన నిర్ణయం తీసుకుంది, దీనికి వ్యవస్థ ఏర్పాటు చేయాలా అక్కర్లేదా?
వాళ్ళు సబ్స్టిట్యూట్ గా సచివాలయాన్ని
పైకెత్తమను, పైకెత్తమను.
వినండి స్వామి, కాదు, వ్యవస్థ ఏర్పాటు చేయాలి కదా.
డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పింది కదండి.
ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నాం అండి? 66,70,000 మందికి ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు లాగా 30 లక్షల మందికి కాదు.
అది వాళ్ళు చేయలేదు కాబట్టి వెనక్కి వెళ్ళిపోయారండి, మీ గురించి చెప్తున్నాను.
కాదు కాదు, వినండి, దీనికి వ్యవస్థ ఒకవేళ నిజంగా మనం డబ్బులు తీసుకొచ్చి పెట్టినా కొత్త వ్యవస్థ తీసుకురావాలి కాబట్టి it takes time.
అసలు మీరు డబ్బులే తీసుకోలేదు కదండి.
66 వినండి, ఆహా, 66 లక్షలు.
ఇప్పుడు
ఇప్పుడు ఈ వ్యవస్థ మనం ఆర్గనైజ్ చేయడానికే టైం పడుతుంది. డబ్బులు తీసుకుని ఎక్కడ పెట్టుకోవాలా?
డబ్బులు తీసుకుని అసలు మీరు తీసుకునే వ్యూ ఉంటే
ఆహా, డబ్బులు తీసుకుని ఎక్కడ పెట్టుకోవాలి చెప్పండి? డబ్బు తీసుకుని ఎక్కడ పెట్టాలా? ఇంకా వ్యవస్థ స్ట్రీమ్ లైన్ కాలేదు.
ఇప్పుడు ఎన్నికల కోడ్